ఆనియన్స్, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్, టమోటా, దినుసులు, ఎగ్స్, పుదీనా. తయారు చేసుకునే విధానం. ఆయిల్ వేసుకున్నాము.
ఆయిల్ వేసుకున్నాము.
కొంచెం చాలండి, తగినంత వరకు, ఎక్కువ వద్దు.
అన్న సుట్టది.
ఇప్పుడు దినుసులు అన్నీ వేసుకుంటే కనిపిస్తున్నాయి. దినుసులు వేసుకున్నామండి. బాగా వేయించుకోవాలి.
మమ్మీ, అటు ఉంది.
బాగా వేయించుకోవాలి.
మళ్ళీ మమ్మీ.
టమోటా వేసుకున్నాం. అల్లం పేస్ట్ కూడా ఒకటి వేసుకోవాలి. మసాలా ఉంది. బిర్యానీ మసాలా, అల్లం మసాలా,
మసాలా, బిర్యానీ మసాలా, ఎగ్ మసాలా. ఓకే.
పెట్టింది. పెట్టింది.
వద్దు.
చెప్పాను కదా, మనం పాటలు చేస్తా సాంగ్ అమ్మాయి గొంతు నా గొంతు బాగా అమ్మాయి గొంతు కూడా వినిపిస్తుంది. అందుకే సాంగ్ చెప్తాను. మనం చూస్తే చాలు సాంగ్ చెప్తాను. పసుపు పసుపు సాల్ట్ వేస్తున్నాను లైట్ కొంచెం. ఇది కొంచెం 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 చూపించాలి, ఇది చూపించాలి. పెరుగు బాగా వచ్చినాయి. బాగా వస్తుందని చెప్తుంటే
డాడీ నాన్నకి నాన్నకే ఏంటమ్మా కింద పెట్టుకుని చేస్తారు, గ్యాస్ మీద పెట్టుకోలేరా అంటాడు అంటాడు డాడీ. అవును.
ఇది చూపించు.
ఎందుకు ఒకసారి అప్లోడ్ చేయకూడదు? ఒక్కొక్కటి ఒక్కొక్కటి అప్లోడ్ చేయాలి ఫస్ట్.
ఇది రేపు అప్లోడ్ చేస్తాను. ఇప్పుడు ఇది చేస్తాను, రేపు ఉంటాను ఆనికా ఉందనే ఇది వీడియో ఇది ఒకటి పెట్టాలి, అర్థం కావట్లేదు.
హేమన్నకి నాకు పోటీ పెట్టి.
మీ ఇద్దరు తినండి అయితే కూర్చొని. అంటే నేను పాటని లే మళ్ళీ ఎందుకని ఎగ్ బిర్యానీ మర్చిపోయా.
అర్థం అసలుకి. పెరుగు నన్నగా.
వాడేమో దేవుడు ఏమో నేను రాను పిన్నాను.
ఎప్పుడు రేపు పోటీ పడతా?
ఇప్పుడే ఇప్పుడే చేద్దాం, అది కూడా కాసేపు అయినాక.
మనం పిల్లలు.
ఇది వండినాక అది పోటీ. కాకపోతే ఏంటంటే ఆ వీడియో రేపు పోస్ట్ చేస్తాను.
ఇదే ఇప్పుడు వచ్చి ఫస్ట్ ఇది అయిపోయినా తర్వాత అది చెప్తావు.
ఇది ఇప్పుడు పోస్ట్ చేస్తాను. అని సారీ సారీ
నా మీద మళ్ళీ ఆపలేను. ఇందాక ఒక చిన్న బండి తోట పడ్డి ఇప్పుడు.
లైట్గా కలుస్తుందా?
అబ్బా, అన్నయ్యకి నాకు పోటీ పెట్టాను.
నిన్న అన్నయ్యకి నీకు దేవన్నయ్య ఎవరు చెప్పింది అకౌంట్?
పెట్టుకొని మాట్లాడతారే అద్దె.
ఆన్లైన్లో బుక్ చేద్దాం.
బుక్ చేయాలి, అవి మంచిగా బుక్ చేసుకోవాలి చూసి. ఫోన్ హీట్ ఎక్కింది దాన్ని బట్టి.
అమ్మా బిర్యానీ.
కనిపించిందా?
అమ్మ అమ్మ పాడే.
కుక్కర్ అయితే అంత పర్ఫెక్ట్గా రాదు. ఏమైందంటే పిసిరు పిసిరుగా వచ్చింది.
మెసేజ్లు వస్తున్నాయి ఎవరికి? వేరే వాళ్ళు మెసేజ్లు వస్తుంటే. గిరిగడ నెల్లూరు రాదు మరి రాల.
ఎవరది టప టప కొడుతుంది?
అమ్మమ్మ.
ఏంటిది కొడుతుంది?
అదే ఇసేసింది.
సోడా డబ్బా.
సోడా డబ్బా ఇసేసి గోడ ఇసేసింది.
అదే అది పురుగులు తెగ పడుతున్నాయి మా.
దాంట్లో సోడా ఉందా ఏంది?
సప్పగా అయిపోయింది కదమ్మా.
నేను ఇందాక నీకు ఇచ్చిన సోడా ఎట్లయితే?
అదే.
అది కాదు, మొన్నది, అదేమో మొన్నది, ఇదిగో.
తినేవాడు.
మొన్న ఈరోజేమో మొన్న అదే తెగ పురుగులు పడుతున్నాయి మా.
గరగర గర వినిపించింది, గాలి కొట్టింది దానికి. అన్నం అన్నం ఉడకదు ముందు. వచ్చారు కాస్త పొద్దున మునక్కాయ వేసి.
పెరుగు చట్నీ వేసింది దాంట్లో, పెరుగు చట్నీ వేసింది దాంట్లో, పెరుగు వేసింది.
నాకు వద్దు.
అందుకే నా మజ్జిగలో తాగుతుంది లోటా లోటా ఎత్తి పుట్టుకొని.
నాకు వద్దులేపే.
మజ్జిగ తెగ తాగిద్ది ఆ పిల్ల.
ఈ పిల్ల.
అబద్ధాలు చెప్పిద్ది అని.
అమ్మ, నాకు వద్దు ఇప్పుడు, నా కడుపు నొప్పి పుట్టింది.
ఆగు జను, ఆగు జను.
మమ్మీ, డాన్సింగ్ గడు పిలిచి డాన్సింగ్ నాకు పోటీ పెట్టి.
పిన్ని ఇంకోసారి రాకుండా చేసేలాగా పిన్ని పిల్ల గోలకే.
మా మమ్మీ, మమ్మీ.
ఇక అయిపోయింది, ఆగు.
ఇక నోర్మి. ఇంకోసారి వీడియోలు తీయకుండా చేసేలాగా ఉంది పిల్ల, ఈ పిల్ల గోలకి.
కూర్చుంటే నొప్పి ఇరుక్కు ఇరుక్కు ఉందని ఇందులో కూర్చుంటున్నా.
సరే లేకపోతే.
నువ్వు గోలకి మాయ్. ఇంకోసారి ఎవడు కూడా గోల చేస్తే లైకులు చేయరు.
ముందు రారు.
లైకులు కూడా చేయరు. ఫోన్లో లైకులు కూడా చేయరు. అట్లా వస్తున్నాయండి పిల్లని.
లైకులు చేస్తాను.
అదే ఇదిగో ఒకళ్ళు కొంతమంది వీడియోలు చేస్తారు. ఇదిగో ముచ్చిపల్లి కిట్టం గజ్జ మిగిలిన ఇదిగో డియ్యలాగా వేష.
కదమ్మా.
జను, నువ్వు ఆగు జను చెప్తా.
కళ్ళకు వస్తాయి.
ఇంక ఇటు చూపించి చెప్తా, ఊరికి పైకి ఏం చూపిస్తా.
ఇంకా రెడీ, ఇంకా మాట్లాడవచ్చు మనం.
ఉండు, సూపర్. ఇంకా తీసేయి.